ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీ జీవితంలో ఒక పెద్ద వెలుగును లేదా షాక్ను ఇచ్చే ముఖ్యమైన రోజుగా నిశ్చయంగా మారే గొప్ప అవకాశం ఉంటుంది. మీకు బాగా దగ్గరైన పరిచయస్తుల్లోనే ఎవరో ఒకరు మీకు నిస్సందేహంగా వ్యతిరేకంగా రహస్యంగా కుట్ర పన్నుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ తీవ్రమైన ద్రోహం సరిగ్గా ఎవరు చేశారు? జీవితంలోని ఏ ముఖ్యమైన రంగంలో నిజమైన ప్రమాదం పొంచి ఉంది? మరియు మీరు ధైర్యంగా మిమ్మల్ని మీరు ఎలా సమర్థవంతంగా రక్షించుకోవాలి అని ఈ రోజు మనం ఈ కీలకమైన అన్ని విషయాలను చాలా పూర్తిగా తెలియజేసుకుందాము. కానీ ఈ ముఖ్యమైన వీడియోను ప్రారంభించడానికి ముందుగా దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసి మీరు ప్రతి ఒక్కరూ విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో కనీసం 3 సార్లు జై హరి విష్ణు అని ధైర్యంగా రాయండి. ఎందుకంటే ఎవరైతే నిజమైన భక్తులైతే మనస్ఫూర్తిగా ఎలా రాస్తారో వారిపై విష్ణు భగవానుడి ఆశీర్వాదం మరింతగా కురుస్తుంది. ఇది ఖచ్చితంగా మిమ్మల్ని అన్ని భయంకరమైన కష్టాల నుండి తప్పకుండా బయటపడిస్తుంది. మరియు ఆయన దయ వల్ల మీరు రాత్రికి రాత్రే మిమ్మల్ని మీరు కోటీశ్వరులను కూడా తప్పకుండా చేయవచ్చు. మరి స్నేహితులారా, అలాగే కెరియర్ సంబంధిత ఉద్యోగం లేదా వ్యక్తిగత ముఖ్యమైన సంబంధాలలో మేషరాశి వారు ఎవరినైతే మొదట నమ్మితే చాలా బలంగా పూర్తిగా నమ్ముతారు. కానీ ఇలాంటి కొందరు ఈ అపారమైన నమ్మకాన్ని తమ స్వార్థ ప్రయోజనం కోసం చాలా సులభంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఈ రోజు ఉన్న ప్రమాదం ఏమిటంటే మీరు చెప్పిన మాటలకు వారు వేరే తప్పుడు అర్థం చెప్పి ఆ తప్పుడు పదాన్ని ముందుకు ప్రచారం చేయడంలో మీరు వినూత్నమైన ఆలోచన, మీరు చేసిన పని లేదా మీ తెలివైన పథకాన్ని కూడా తన సొంతం చేసుకొని తన పేరుతో సునాయాసంగా చెప్పబోతున్నాడు. మరి ప్రత్యేకంగా మీ గురించి తప్పు నిరంతరమైన సమాచారాన్ని ఇతరులకు త్వరగా చేరవేయడం, ముందు మంచిగా మాట్లాడి మీ గొప్ప నిర్ణయాలపై రహస్యంగా పట్టు సాధించడానికి అవకాశం దొరికితే ప్రయత్నించడం లాంటివి చేస్తున్నాడు. అకస్మాత్తుగా రహస్యంగా సమాచారం విపరీతంగా అడగడం వారు మొదలవుతుంది. మీరు చాలా నమ్మకంతో చెప్పిన ఒక ప్రత్యేక విషయం తిరిగి మీకు ఆశ్చర్యం కలిగేలా అవి మీ చెవికే తిరిగి త్వరగా చేరుతాయి. వారు మీ ముందు చాలా మెరుగుగా మంచిగా ఉండి ఇతరులతో అత్యంత దురుసుగా వేరే స్వరంతో ఖచ్చితంగా మాట్లాడతారు. ఆ వివాదాస్పదమైన రోజు వ్యక్తిగత లేదా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఎవరితోనూ ఎక్కువగా పంచుకోవద్దు. పరిస్థితిని చాలా నిశితంగా గమనించండి. రహస్యాలు బహిర్గతంగా మాట్లాడకండి. నిజంగా ఎవరు మీ అవధులు లేని నమ్మకాన్ని అన్యాయంగా వాడుకుంటున్నారు అనేది మీరు ప్రశాంతంగా నిదానంగా కూర్చొని మీ తెలివితేటలను ఉపయోగించి మీరు వారిని గుర్తించాలి. మరియు స్నేహితులారా, అలాగే మీ దగ్గరైన బంధువులు, ఆప్తులు లేదా మీ ప్రియమైన కుటుంబ సభ్యులు మరియు మీకు అత్యంత దగ్గరి వ్యక్తులతో చాలా బలమైన భావోద్వేగ బంధాలు ఉండడం వల్ల వారిని ఒకసారిగా ప్రమాదంగా చూడడం మేషరాశి వారికి కష్టమవుతుంది. కానీ ముఖ్యంగా ఈరోజు మీ యొక్క కొన్ని సంబంధాలలో ఎక్కువ ఉద్రిక్తత, అనుకోని విభేదాలు లేదా భయంకరమైన కుట్రలు బయటికి కనిపించవచ్చు. సాధ్యమయ్యే ప్రమాద రకాలు కేవలం మీ గురించి అనేక అపార్థాలు వ్యాప్తి చేయడం, అలాగే మీ ఇంట్లోని ఇతర కుటుంబ సభ్యులను మీకు పూర్తిగా వ్యతిరేకంగా మార్చడానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారసత్వానికి సంబంధించిన ఆస్తి లేదా పెద్ద మొత్తంలో డబ్బు విషయంలో తీవ్రమైన విభేదాలు రావడం, వారి కుట్రలతో మీ గౌరవాన్ని లేదా మీకు ఉన్న ప్రతిష్టను తగ్గించడానికి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రయత్నించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఒక అనుమానాస్పదంగా బంధువు పదే పదే తప్పనిసరిగా మీ గురించి మాట్లాడడం ఒక అలవాటుగా మొదలు పెడతాడు. వారు మీ ముఖ్యమైన నిర్ణయాల్లో వ్యతిరేక అడ్డంకులు లేదా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉంటారన్నమాట. మీరు నమ్మకంతో చెప్పిన గోప్యమైన మాటలు మీ అనుమతి లేకుండానే బయటికి వెళ్ళిపోతాయి. అయితే దీనికి తక్షణ పరిష్కారం ఏమిటి అంటే మీరు అన్ని కుటుంబ చర్చలను చాలా శాంతంగా నిర్వహించండి. మీ వాదనను చాలా స్పష్టంగా కానీ ప్రధానంగా సంయమనంతో మాత్రమే చెప్పండి. మీరు చేసే నిర్ణయాలను గట్టి సాక్ష్యాలతో పట్టుకొని అప్పుడు మాత్రమే నిరూపించండి. మంచిగా కనిపిస్తారు, కానీ వారి యొక్క ఉద్దేశం అత్యంత భయంకరంగా వేరేగా ఉంటుంది. తీవ్రమైన పోటీ, ఉన్నతమైన పురోగతి లేదా కావాల్సిన పదవి పొందడం కోసం ఈ నమ్మక ద్రోహమైన వ్యక్తులే అకస్మాత్తుగా మీకు అత్యంత వ్యతిరేకులుగా త్వరగా మారవచ్చు. ప్రమాదం ఎలా ఉంటుందంటే మీ అమాయకత్వం పేరు చెప్పకుండా మీపైనే నేరుగా నిందలు వేస్తారు. అధికారిక సీనియర్ లేదా వ్యాపార భాగస్వామి ముందు మిమ్మల్ని తప్పుగా ప్రమాదకరంగా చిత్రీకరించడం జరుగుతుంది. మీ కష్టమైన పురోగతిని మార్గ మధ్యలోనే అడ్డుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. మీ ఆలోచనలు, నిర్ణయాలు లేదా ప్రణాళికల ఆలోచనలను దొంగిలించి నేనే చేశానని చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్లడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీ వెనక వైపు నుండి కొత్త పథకాలు తయారవుతున్నట్లు చాలా సులభంగా అంచనా వేయవచ్చు. మీరు చెప్పిన మాటలను వక్రీకరించి వారి ప్రయోజనం కోసం ముందుకు తీసుకెళ్లడం, వారి అకస్మాత్తుగా ప్రవర్తనలో అసాధారణ మంచితనం లేదా పెద్ద మార్పులు రావచ్చు. మరి మీ తక్షణ పరిష్కారం ఏమిటంటే కేవలం సాక్ష్యం ఉంచి మాత్రమే మాట్లాడండి. ముఖ్యమైన అన్ని సంభాషణలను తప్పకుండా ఎదుటి వారికి నిరూపించే విధంగా సేకరించుకొని ఉంచుకోండి. గోప్యమైన ముఖ్యమైన విషయాలు అందరికీ చెప్పకుండా, ఒకరికి కూడా పూర్తిగా చెప్పకుండా ఉండాలి. మేషరాశి వారు గుర్తుంచుకోండి, ఈ పెద్ద ప్రమాదాన్ని నివారించడానికి మీరు ఏమాత్రం భయపడవలసిన అవసరమైతే లేదు. కానీ అధికంగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఈ హెచ్చరిక సంకేతాలు మిమ్మల్ని సురక్షితంగా రక్షించడానికి మీ యొక్క విశ్వం మీ వరకు అత్యవసరంగా చేరుస్తున్నాయని గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, అయితే మేషరాశి వారికి కెరియర్ మరియు వ్యాపార రంగంలో అంతరంగిక శత్రువులు నిలకడలేని పోటీ మరియు నిజమైన మోసాలకు ప్రత్యేకంగా సంబంధించినది. ఈ ప్రమాదాల్లో అతిపెద్ద సంభావ్యత అవకాశం పైకి నవ్వుతూ మాట్లాడే అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల నుండే ఉంటుంది. వారు ప్రసిద్ధి, సమానమైన అవకాశం లేదా కావాల్సిన ప్రమోషన్ లాక్కోవడానికి అన్యాయంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎంతో చేసిన కష్టానికి సంబంధించిన అర్హతైన క్రెడిట్ను మీకు బాగా తెలిసిన వారే తీసుకోవడానికి బలంగా ప్రయత్నిస్తున్నారు. ఏదైనా పెద్ద సమావేశాలు, కీలకమైన మీటింగ్లకు ముందు మీకు ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం ఇవ్వవచ్చు. తక్షణ సంకేతాలు ఏమిటంటే, ఎవరైనా అకస్మాత్తుగా అనుకోకుండా మీ పనిలో సహాయం కోసం అభ్యర్థిస్తూ అడగడానికి రావడం, వారు మీ మేధోపరమైన సూచనలపై అకారణమైన విభేదాలు సృష్టించబడతాయి. కేవలం మీకు సంబంధించిన సమాచారం రహస్యంగా ఇతరులకు త్వరగా చేరుతుంది. అలాగే అపార్థాలు మరియు అపకీర్తి యొక్క లోతైన చక్రవ్యూహాలు కూడా ఉన్నాయి. మీ ధైర్యమైన మాటలకు వ్యతిరేక దురుద్దేశంతో కూడిన అర్థం చెప్పి సీనియర్లకు వారు ఫిర్యాదు చేయవచ్చు. మీ వెనక భాగంలో చర్చలు రహస్యంగా జరుగుతూ ఉండడం. కొందరు అపార్థంతో మీ ముందు చాలా ప్రశాంతంగా ఉండి మీ వెనక చాలా చురుకుగా ఉంటారు. అకస్మాత్తుగా ఎవరైనా మీ గురించి అనవసరంగానే ఆరా తీయడం మరియు వ్యాపార భాగస్వామ్యం లేదా ముఖ్యమైన ఒప్పందాల్లో దాగి ఉన్న ప్రమాదం కూడా తెలుసుకోండి. మీరు నమ్మిన భాగస్వామి మీకు తప్పకుండా చెప్పకుండా వేరే రహస్యమైన చర్చలు జరపవచ్చు. లాభదాయకమైన కస్టమర్, పెద్ద కాంట్రాక్ట్ లేదా మంచి కమిషన్స్ తప్పకుండా దాచిపెట్టవచ్చు. మీ నిజాయితీ పేరుతో లావాదేవీలు రహస్యంగా చేసి దానిని అధిక ప్రయోజనానికి మరొకరు వారి సొంతం కోసం పొందవచ్చు. గమనించవలసిన సంకేతాలు ఏమిటంటే, వారి అకౌంట్స్, డబ్బు లేదా ముఖ్యమైన పత్రాలలో రహస్యంగా ఉద్దేశపూర్వకంగా వ్యవహరించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని తప్పకుండా పక్కకి నెట్టివేయడం, వారి ద్వేషపూరిత మీ మనసును కలవరపెట్టడానికి వారు ప్రతికూల మాటలు అనేకం మాట్లాడుతూ ఉంటారు. మీ అపారమైన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. ఏమాత్రం కారణం లేకుండా విమర్శలు, ప్రశ్నల వర్షం, వ్యతిరేకత లేదా అవమానకరమైన అపకీర్తి పుకార్లు సృష్టిస్తారు. మీ యొక్క వ్యూహాత్మక ప్లాన్లను ఎవరైనా ముందుగానే చాలా సులభంగా తెలుసుకోవడం, వారు మీ శక్తివంతమైన అభిప్రాయాలను తక్కువగానే అంచనా వేయడం, మీ నెట్వర్క్ను బలహీనపరిచే దుష్ట ప్రయత్నం, మీరు బాగా విశ్వసించే వ్యక్తులను మీ నుండి పూర్తిగా దూరం చేయడానికి పెద్ద కుట్రలు చేస్తున్నారు. మీపై పూర్తిగా ఆధారపడిన వ్యక్తులను వారు భయపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరియు రక్షణ యొక్క ధైర్యమైన ఘనమైన వ్యూహం ఏమిటి అంటే, మీరు చేసిన పని, నిర్ణయాలు మరియు ప్రతి సంభాషణకు తప్పనిసరిగా సాక్ష్యాలు ఉంచండి. మీ ముఖ్యమైన ప్రాజెక్టు సమాచారాన్ని చాలా తక్కువ పరిమిత మందికి మాత్రమే చెప్పండి. నిర్ణయాల్లో భావోద్వేగాల కంటే పరిశోధనతో కూడిన పరిశీలనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఆ రోజు సహోద్యోగులపై 100% ఆధారపడకండి. మీరు చాలా శాంతంగా ఉండి డ్యామేజ్ కంట్రోల్ కోసం ఎప్పుడు సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా మీ పేరు మీద క్రెడిట్ తప్పక వెళ్లేలా ముందుగానే మీరు గొప్ప పథకం వేయండి. ఈ విలువైన సమాచారం మిమ్మల్ని ఒక క్షణం కూడా భయపెట్టడానికి కాదు, మీరు మేల్కొనేలా జాగృతం చేయడానికి మాత్రమే. బుద్ధి, నిశిత పరిశీలన మరియు పరిపూర్ణమైన ప్రశాంతత ఇవే మేషరాశి వారికి మీ బలమైన ప్రధాన ఆయుధాలు. మరియు స్నేహితులారా, మీ ఇల్లు మరియు ముఖ్యమైన సంబంధాలలో అత్యధిక జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మేషరాశి వారికి భావోద్వేగ స్థాయిలో కొద్దిగా ఆందోళన కలిగించేలా అస్థిరంగా ఉండవచ్చు. మేషరాశి వారు మనసులో ఎల్లప్పుడూ స్వచ్ఛంగా మరియు అత్యంత సూటిగా ఉంటారు. కానీ నిజానికి కొందరు ఈ మంచి స్వభావాన్ని తమ ప్రయోజనం కోసం సద్వినియోగం చేసుకుంటారు. వారు మీకు మరియు ఇతరులకు మధ్య ఏదో ఒక రకంగా దూరం, నిజం లేని అపార్థాలు మరియు తీవ్రమైన ఒత్తిడిని సృష్టించడానికి రహస్యంగా ప్రయత్నిస్తున్నారు. అపకీర్తి మరియు వెన్నుపోటు యొక్క విషాదం ఏమిటి అంటే, మీకు బాగా దగ్గరి బంధువు లేదా ప్రియమైన కుటుంబ సభ్యుడు మీ నిజమైన ప్రతిష్టను పాడు చేయడానికి ఏమాత్రం సంకోచించకుండా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మీ నిష్కపటమైన నిర్ణయాలపై విమర్శలు చేసి తప్పుడు అభిప్రాయం ఏర్పరచడం, మీ జీవితం గురించి తప్పుడు నిరాధారమైన సమాచారాన్ని ఇతరులకు త్వరగా ఇవ్వడం, వారు మీ మాటను దురుద్దేశంతో వేరే అర్థంతో చెప్పడం, నేను కేవలం చెప్తున్నాను అనేలా మీ పేరుతో పుకార్లు అతిగా వ్యాప్తి చేయడం వంటివి చేస్తున్నారు. మరి ముఖ్యమైన సంకేతం కూడా ఉంది. వారి కుట్రలతో అకస్మాత్తుగా మౌనంగా ఉన్న ఒక వ్యక్తి మీ విషయంలో అనవసరంగానే జోక్యం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీ యొక్క ఇతర బంధువులు మీ గురించి చాలా విచిత్రమైన ప్రశ్నలు అడుగుతారు. మీరు నమ్మకంతో చెప్పిన విషయాలు చాలా త్వరగా బయటికి చేరుతాయి. అలాగే మీ యొక్క కుటుంబంలో జరిగే అతి చిన్నపాటి విభేదాలు కూడా వారి ప్రయత్నంతో పెద్దగా చేసి ఇతరులకు త్వరగా చేరవేయబడతాయి. ప్రమాద రకాలు ఏమిటంటే, వారు ఇంట్లో చిన్న గొడవను ఉద్దేశపూర్వకంగానే బయట చెప్పడం, మిగతా కుటుంబ సభ్యుల గురించి కూడా తప్పుగా బాధ పెట్టే కథలను అల్లేసి తయారు చేసేసి వారు మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి చిన్న సంఘటనను పెద్దగా మార్చి చెప్పడం లాంటివి చేస్తున్నారు. ఈ తప్పుడు ప్రచారం పరిణామం ఏమిటంటే స్నేహితులారా, బంధువులు లేదా దగ్గరైన పొరుగువారు అనేక తప్పుడు విషయాలు వింటారు. మీ యొక్క అభిప్రాయం కించపరచడానికి త్వరగా పరిగణింపబడినందుకు నిజంగా నింద మీ పైకి ఒకవేళ వస్తుంది. దాని కారణంగా ఇంట్లో ఇతర సభ్యులలో కూడా పెద్ద ఒత్తిడి పెరుగుతుంది. మీ స్వభావంపై చేదు మాటలు మరియు మానసిక ఒత్తిడి కూడా చేరతాయి. ధైర్యవంతులైన మేషరాశి వారు ఎల్లప్పుడూ నిజాయితీగా మరియు చాలా స్పష్టంగా మాట్లాడతారు. దురదృష్టవశాత్తు చాలా మందికి ఈ ప్రత్యక్షమైన స్వభావం నచ్చదు. అయితే ఈ రోజు ఒక వ్యక్తి మీపై ఉద్దేశపూర్వక మాటల దాడి తప్పకుండా చేయవచ్చు. ఎందుకంటే మీరు పొందిన విజయం, మీ యొక్క స్వతంత్రం లేదా మీరు తీసుకున్న నిర్ణయం ఎవరికి నిజంగా నచ్చకపోవచ్చు. మీ అపారమైన ప్రభావం, ప్రత్యేక వ్యక్తిత్వం లేదా మీ యొక్క స్పష్టమైన మాట తీరు కొందరికి చాలా ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుంది. అన్యాయమైన అసూయ లేదా అనవసరమైన పోలిక వల్ల వారు వ్యతిరేకత ఏర్పరచడం జరుగుతుంది. మీకు మీ జీవితంలో ఏదో ఒక అనుభవం ఒక్కోసారి రావచ్చు. వాదించే తీవ్రమైన మాటలు, మిమ్మల్ని తక్కువగా అంచనా వేయడానికి వారి ప్రయత్నం, నువ్వు నిజంగా ఎందుకు అలా చేశావు అనే అర్థం కాని మాటలతో మాట్లాడడం, మీ నిజమైన స్వభావంపై విమర్శ లేదా ఇతరుల ముందు చర్చ జరగడం. మరియు స్నేహితులారా, ముఖ్యంగా మీ కుటుంబ స్థాయిలో పూర్తిగా శాంతంగా ఉండండి. మీ కోపంతో బదులివ్వకండి. ముఖ్యమైన భావోద్వేగ విషయాలు చాలా తక్కువ మందికి మాత్రమే చెప్పండి. నిజంగా ఇతరులు ఏమి మాట్లాడుతున్నారని దానికంటే సరైన ఎవరు వింటున్నారో స్పష్టంగా గుర్తించండి. మీరు మీ ప్రైవేట్ జీవితాన్ని బయట వ్యక్తులకు పంచుకోవడం పూర్తిగా మానుకోండి. అధికారిక సాక్ష్యం లేని విషయాలపై ఎప్పుడూ స్పందించవద్దు. మీరు ఒక విశ్వసనీయ వ్యక్తితో మాత్రమే జాగ్రత్తగా చర్చించండి. సంతోషకరమైన సానుకూల సందేశం ఏమిటంటే, ఈ ముఖ్యమైన రోజు మీకోసం మీ జీవితంలో సత్యం మరియు అసత్యం యొక్క నిజమైన ప్రతిధ్వనిని అందించేది నిజంగా అవుతుంది. నకిలీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్వయంగా బయటపడతారు మరియు నిజమైన మనుషులు మరింత దగ్గరయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. మరియు స్నేహితులారా, ఈ ఆర్థిక స్థాయిలో బలమైన దెబ్బకు హెచ్చరిక ఏమిటి అంటే, ఈ రోజు మేషరాశి వారికి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పెద్ద హెచ్చరిక చేస్తుంది. మేషరాశి వారు ప్రధానంగా ఉదారంగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కొందరు ఈ గొప్ప ఉదార స్వభావాన్ని తమ ప్రయోజనం కోసం సద్వినియోగం చేసుకోవచ్చు. చాలా దగ్గరి వ్యక్తి అనే పదబంధం ఆర్థిక విషయాలలో అత్యంత ప్రమాదకరంగా ఒక్కోసారి మారిపోతూ ఉంటాయి. మరియు స్పష్టమైన సంకేతాలు ఏమిటంటే, వారు అకస్మాత్తుగా మీతో సంభాషణ తగ్గడం, మీరు మాట్లాడుతున్న అంశాన్ని మార్చివేయడం, వారు మీతో సాధారణంగా మాట్లాడడం కూడా పూర్తిగా మానుకోవడం. అందులో ఉన్న ప్రమాదం ఏమిటంటే, మీరు గట్టిగా అడిగితే వారు భావోద్వేగంగా నిందించడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. నీకు బంధం ముఖ్యమా లేక కేవలం డబ్బే ముఖ్యమా అనే మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రకమైన ప్రమాదం అత్యంత తీవ్రమైన ప్రమాదకరమైనది, ఎందుకంటే ఇది దాదాపుగా భావోద్వేగాల మాటున వెంటనే వస్తుంది. మరియు స్నేహితులారా, ఈ నిర్ణయాత్మక రోజు ఆర్థిక సంక్షోభాన్ని మీకు తీసుకురావడానికి కాదు, మీరు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలని ముందుగానే హెచ్చరించడానికి వస్తుంది. మీరు సరైన జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద నష్టం తప్పుతుంది ఖచ్చితంగా. అంతేకాకుండా ఎవరిని నమ్మకూడదో కూడా మీకు ఈ సమయం చాలా వరకు తెలియజేస్తుంది. మరియు స్నేహితులారా, మీరు స్వయంగా రక్షణ ఎలా చేసుకోవాలి అంటే ఈరోజు మేషరాశి వారు భయపడడానికి కాదు, మీరు జాగ్రత్తగా ఉండి మిమ్మల్ని మీరు సమర్థవంతంగా రక్షించుకోవడానికి ఉద్దేశించినది. ప్రమాదం బయటి నుండి కాదు, మీ పరిచయాల వలయం నుండి నిజంగా కదలవచ్చు. కాబట్టి మీ యొక్క రక్షణ మైండ్ తప్పకుండా ఆన్లో ఉంచడం చాలా ముఖ్యం. మరి ఎక్కువగా మాట్లాడకండి, నిశ్చింతగా పరిశీలించండి. మీ బలమైన నోటి నుండి వెలువడిన ఒకే ఒక్క మాట కూడా మరొకరు దురుద్దేశంతో తప్పుడు మాటగా మార్చేస్తారు. కాబట్టి ఆ కీలకమైన రోజు ప్రశాంతంగా ఉండడం అనేది మేషరాశి వారికి పెద్ద ఆయుధంగా నిజంగా మారుతుంది. మీరు ఏమి చేయాలంటే మీ అనవసరమైన మాటల సంఖ్యను తగ్గించుకోండి. నిజంగా ఎవరు ఏమి అడుగుతున్నారో స్పష్టంగా వినండి, తర్వాత ఆలోచించండి. ఇతరులు మాట్లాడితే వినండి, కానీ వెంటనే స్పందించవద్దు. ఎలాంటి భావోద్వేగానికి లోనై మీరు ఏమీ మాట్లాడకండి. మరియు స్నేహితులారా, మీ యొక్క విశ్వం మీ బలం, కానీ ఈ క్లిష్టమైన రోజు అదే మీ బలహీనత ఖచ్చితంగా కావచ్చు. దగ్గరి వ్యక్తులు ప్రమాదకరం కావడానికి ప్రధాన కారణం వారికి నిజానికి మీ బలహీనతలు చాలా బాగా తెలుసు కాబట్టి. దీనివల్ల నమ్మండి, కానీ పూర్తి పరీక్ష లేకుండా కాదు. మీరు భావోద్వేగాలు మరియు అతి విశ్వాసాన్ని వేరుగా ఉంచండి. ఎక్కువగా మాట్లాడే వారిపై తక్కువ నమ్మకం, చాలా మౌనంగా ఉన్న వారిపై ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు కేవలం వ్యక్తి మాట్లాడేది మాత్రమే కాదు, దాని నిజమైన వెనక ఉన్న ఉద్దేశాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోండి. మీ ప్రతిస్పందనను ఆపండి, కానీ మీ విశ్లేషణను ఆపొద్దు. నేను ఎవరిపైనా ఆధారపడను అని మీరు దృఢంగా మనసులో ఉంచుకోండి. ఈ రోజు ప్రత్యేకంగా తీవ్రంగా ఉంటుంది. ఎవరు మీకోసం ఉన్నారు మరియు నిజంగా ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో మీకు చాలా సులభంగా తెలుస్తుంది. ఈ రోజు మీరు నిజంగా సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు మరియు మోసపూరిత తప్పుడు వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు పూర్తిగా దూరం చేసుకోవచ్చు. ప్రమాదం ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తతో ఉండండి. మీ నిజమైన బుద్ధిని ఉపయోగించండి మరియు అనవసరమైన సంయమనం పాటించండి. మేషరాశి వారి భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. మీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కాబట్టి మీ యొక్క శక్తివంతమైన రోజును ముగించే ముందు మీరు మనస్ఫూర్తిగా ఓం నమో నారాయణాయ శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని ప్రేమగా ఉచ్చరించండి. ఈ చిన్న ప్రార్థన మిమ్మల్ని అన్ని రకాల కుట్రల నుండి తప్పకుండా బయటపడేస్తుంది. మీ జీవితంలో కోటి రెట్లు శుభాలను మరియు కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.